ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మన తల్లి పిల్లలకు అన్నం పెట్టిన తరువాత జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణమని ఎందుకని అంటారు, అసలు ఈ సామెత ఎందుకు వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. దండకారణ్యంలో ఇల్వలుడు, వాతాపి అనే ఇద్దరు రాక్షస సోదరులు అరణ్యంలోకి వచ్చిపోయేవారిని మాయమాటలతో పిలిచి వారిని సంహరించి తింటూ ఉంటారు. అతిథి పూజ అని చెప్పి పిలుస్తాడు ఇల్వలుడు. వారు రాకముందే వాతాపి మేకలాగా మారిపోతాడు. ఇల్వలుడు మేకను కోసి వండి వడ్డిస్తాడు. వాతాపి అది తిన్న భోక్తల కడుపును చీల్చుకుని బయటికి వస్తాడు. ఆ తర్వాత ఎంచక్కా వారిద్దరు కలిసి వారిని భుజిస్తారు. ఈ విధంగా కొనసాగుతూ ఉన్నప్పుడు అగస్త్యుడు ఈ విషయాన్ని తెలుసుకుని భోక్తలాగా వెళ్తాడు. అప్పటిలాగే ఇల్వుడు వాతాపిని వండి వడ్డిస్తాడు. అగస్త్య మహర్షి భుజిస్తాడు. ఇలా తిన్న తర్వాత ఎప్పట్లాగే వాతాపి బయటికి రా అని అంటాడు ఇల్వలుడు. అప్పుడు అగస్త్యుడు ఇంకెక్కడి వాతాపి, ఎప్పుడో జీర్ణమైపోయాడు, జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటూ పొట్టనుద్దుకుంటాడు. ఇలా అగస్త్యుడు వాతాపిని జీర్ణం చేసుకుని ఇల్వలుణ్ణి బూడిద చేస్తాడు. ఎంత చెడు ప్రభావం కలదైనా అరగనిదైనా ఈ విధంగా చెప్పి పిల్లలకు అరుగుతుందని తల్లి నమ్మకము. అందుకనే తల్లి పిల్లలకు భోజనం పెట్టిన తరువాత ఈ విధమైన మాటని అంటూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.